ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సర్వ వరదానాలు కూడా మీ యొక్క జన్మసిద్ధ అధికారము అంటున్నారు. అలాగే భగవంతుడిని కలుసుకునే మేళ, ఈ మేళ గురించి బాబా ఎంతో బాగా మనకి చెప్తున్నారనమాట. సాగర్ని నదులందరూ కలుసుకుని ఒక సాగరంలో తయారు అవుతుంది కదా, అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సర్వ వరదానాలతో సంపన్నంగా శ్రేష్ఠ భాగ్యం తయారు చేసి అవ్యక్త బాప్దాదా మాట్లాడుతున్నారు. బాబా మరి పిల్లల యొక్క కలయిక యొక్క మేళ చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. ద్వాపర యుగం నుండి జరిగే మేళలు విశేష రూపంలో ఉంటాయి. కొన్ని నడి నది ఒడ్డున జరుగుతాయి, కొన్ని దేవి దేవత మూర్తులు ఎదురుగా జరుగుతాయి. శివరాత్రి ఒకటే బాబా యొక్క స్మృతి చిహ్న రూపంలో చేస్తారు. కానీ వారికి పరిచయం లేదు, బాబా యొక్క పరిచయం అయితే లేదు. ద్వాపరయుగం యొక్క మేళలో భక్తులు మరియు దేవీ దేవతలకు జరుగుతాయి. కానీ ఈ మేళ మహానది మరియు సాగర్ని ఒడ్డున తండ్రి మరియు పిల్లలకు జరుగుతుంది. ఇటువంటి మేళ మొత్తం కల్పంలో ఎప్పుడూ జరగదు. మధువనంలో డబుల్ మేళ చూస్తున్నారు. సాగరుడైన బాబా మరియు మహానది అయిన దాదా ఇద్దరు మేళ చూస్తున్నారు. వెనువెంట బాప్దాదా మరియు పిల్లల మేళ చూస్తున్నారు. మేళ అయితే జరుపుకున్నారు కదా బాబా అడుగుతున్నారు. ఈ మేళ వృద్ధిని పొందుతూనే ఉంటుంది. వృద్ధి పొందాలి అని ఒకవైపు సేవ కూడా చేస్తున్నారు. వృద్ధి కూడా పొందవలసిందే మరియు మేళ కూడా జరుపుకోవలసిందే. బాబాను కలుసుకుని మేళ అయితే అందరూ పొందవలసిందే, జరుపుకోవలసిందే అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.